కొన్నిసార్లు కొన్ని రకాలైన వార్తలు మనల్ని అయోమయంలో పడేస్తాయి. నిజమా అనిపించే ఎన్నో సంఘటనలను మనం చూసాం. అలా కూడా జరుగుతుందా అని ఆశ్చర్యంలో ముంచెత్తే మిస్టరీలు కాలగర్భంలో కలిసిపోయాయి. వాటిని గురించి ఎన్నిసార్లు చెప్పుకున్నా ఆసక్తికరంగానే ఉంటాయి. మీకు తెలుసా, ఎప్పుడో వందేళ్ల నాడు ఓ రైలు సొరంగంలోకి వెళ్ళిందే కానీ మళ్ళీ బయటకు వచ్చింది లేదు. ఎటు పోయిందో ఎవరికీ తెలియదు. కనీసం ఆనవాళ్లైనా దొరకలేదు. అంతెందుకు, జర్మనీకి చెందిన ఓ విమానం ప్రయాణికులతో ఇలాగే ఆకాశంలోకి దూసుకుపోయి అదృశ్యమైంది. తిరిగి ముప్పై ఐదు ఏళ్ల తర్వాత విమానం నిండా అస్థిపంజరాలతో బ్రెజిల్లో ల్యాండ్ అయిందని వార్తలు. మొన్నటికి మొన్న రెండు వేల పద్నాలుగులో మిస్ అయిన మలేషియా ఎయిర్లైన్స్ విమానం జాడ ఇంకా దొరకనే లేదు. ఎవరికి వారు తమ నమ్మకాలతో కథనాలు ప్రచారం చేసుకున్నారు. కొందరు ఇదంతా గ్రహాంతరవాసుల పని అంటే, మరికొందరు టైం ర్యాప్ లో అంటే టైం మెషిన్ లాంటి ప్రభావంతో మరో కాలంలోకి వెళ్ళినట్టు సైన్స్ ఫిక్షన్ స్టోరీస్ కథలుగా చెప్పుకున్నారు. నిజానికి వాటి విషయం ఇప్పటికీ బయటకు రాకపోవడం వెనక మనకు తెలియని ఏదో కారణం ఉండవచ్చు. కానీ అదేంటో తెలిసేదాకా ఈ కథనాలు శరీరంపై గూస్ బంప్స్ లేచేలా చేస్తుంటాయి. అలాంటి ఓ రెండు స్టోరీస్ ఈ రోజు Indepth లో మనం చూడబోతున్నాం. సుమారు నూట నాలుగు మంది ప్రయాణికులతో అదృశ్యమైన ఓ మిస్టరీ ట్రైన్ గురించి ముందుగా చూద్దాం. రైల్వేలకు సంబంధించిన ఈ మిస్సింగ్ ట్రైన్ స్టోరీ ఇప్పటికీ వందేళ్ల మిస్టరీగానే మిగిలిపోయింది. పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరంలో అదృశ్యమైన ఆ రైలు ఇప్పటికీ పరిష్కారం కాని రహస్యంగానే ఉండిపోయింది. ఈ సంఘటన ఇటలీలో జరిగింది. మొత్తం నూట ఆరు మందితో ప్రయాణిస్తున్న ఆ రైలు ఓ సొరంగంలోకి వెళ్ళింది. ఆపై అదృశ్యమైంది. అది ఎక్కడికి వెళ్ళిందనే విషయం ఇప్పటి వరకు తెలియరాలేదు. జెనెట్టి అనే ఈ రైలు ఇటలీలోని రోమన్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరింది. అయితే ప్రయాణ మార్గంలో ఇది ఒక కిలోమీటర్ల పొడవు ఉన్న సొరంగం గుండా వెళ్లాల్సి ఉంది. లంబార్డి అనే ఒక కొండను తొలచి ఈ సొరంగాన్ని నిర్మించారు. కానీ సొరంగంలోకి ప్రవేశించిన రైలు బయటికి రాలేదు. ఆశ్చర్యకరంగా అది కనుమరుగైంది. అప్పట్లో ఆ రైలు కోసం అధికారులు వెతికినా ఫలితం లేకుండా పోయింది. రైలుకు ప్రమాదం జరిగినట్టు ఎక్కడా ఆనవాళ్లు లేవు. సొరంగ మార్గంలో దాని అవశేషాలు సైతం ఎక్కడా కనిపించలేదు. అయితే అదే రైల్లో ప్రయాణించిన ఇద్దరు వ్యక్తులు మాత్రం సొరంగం బయట కనిపించారు. వారు చెప్పిన విషయాలను బట్టి రైలు సొరంగంలోకి దూసుకుపోవడం నిజమే. ఆపై ఏం జరిగిందో వారికి కూడా తెలియదు. ఇంతకీ ఆ ఇద్దరు ఎవరు? అదేగా మీ అనుమానం. ఆ ఇద్దరు కూడా అదే రైల్లో ప్రయాణిస్తున్నారు. అయితే తీరా సొరంగం వద్దకు రైలు చేరుకోగానే భీకరమైన పొగ కనిపించింది. దాంతో అది చూసిన ఓ ఇద్దరు భయపడి రైలు నుంచి దూకేశారు. వారు చూస్తుండగానే పొగల నుంచి దూసుకుపోయింది రైలు. ఆ తర్వాత రైలు అదృశ్యం గురించి వారు చెప్పిన మాటలు విని అందరూ షాక్ అయ్యారు. రైలు సొరంగంలోకి వెళ్లిపోయిన సమయంలో ఒక రకమైన వింత శబ్దం వినిపించిందని అందులో ఒక వ్యక్తి అప్పట్లో వార్తా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. అయితే ఆ ఇద్దరు ప్రయాణికులు చాలా సంవత్సరాలు మానసిక సమస్యలతో సతమతమయ్యారు.
ఈ ట్రైన్ మిస్సింగ్ వార్త అప్పట్లో సంచలనంగా మారింది. పట్టాలపై మాత్రమే ప్రయాణించే అంత పెద్ద రైలు ఆనవాళ్లు కూడా లేనంతగా ఎలా అదృశ్యమైంది? అది ఎక్కడికి వెళ్ళింది? అందులో ప్రయాణికులు ఏమయ్యారనే వివరాలు ఇప్పటికీ మిస్టరీగానే మిగిలాయి. అనంతరం జరిగిన ఓ యుద్ధం కారణంగా, విమానాలు జారవిడిచిన బాంబుల కారణంగా ఆ సొరంగం దెబ్బతింది. దాంతో ప్రభుత్వం దాన్ని శాశ్వతంగా మూసివేసింది. అయితే దానికి అనుగుణంగా ఓ గమ్మత్తైన కథనం ప్రచురితమైంది. అంటే పంతొమ్మిది వందల పదకొండులో ఈ అదృశ్యమైన రైలు డెబ్బై ఒక్క సంవత్సరాల కాలం వెనక్కి ప్రయాణించిందని, అంటే టైం మెషిన్ మాదిరిగా ప్రభావానికి లోనై పద్దెనిమిది వందల నలభైలో మెక్సికోకు చేరుకుందని రాశారు. నిజానికి అప్పటి వార్తా సమాచారాన్ని బట్టి మెక్సికోలో ఈ వింత జరిగినట్టు ఆధారాలున్నాయి. రైల్లో వింత దుస్తులు ధరించిన ప్రయాణికులు రైలు నుంచి దిగినట్టు పాత నివేదికలో ఉంది. దీంతో ఆ రైలును గోస్ట్ ట్రైన్ గా పిలవడం మొదలుపెట్టారు. ఆ రైల్లో దొరికిన ఒక పొగాకు పెట్టెపై పంతొమ్మిది వందల ఏడు అని భవిష్యత్తు సంవత్సరం గురించి రాసి ఉందని, అది ఇప్పటికీ మెక్సికోలోని మ్యూజియంలో ఉందని నివేదికలు చెబుతున్నాయి. అంటే ఆ రైలు సొరంగంలోకి చేరడంతోనే డెబ్బై ఒక్క సంవత్సరాలు వెనక్కి ప్రయాణం చేసిందని ఇప్పటికీ ప్రచారంలో ఉంది. ఇదో మిస్టరీ. అంతేకాదు, ఆ కథకు మరో సాక్ష్యం కూడా ఉంది. ఆ కాలంలోనే మెక్సికోకు చెందిన ఒక వైద్యురాలు తాను పనిచేస్తున్న హాస్పిటల్లో నూట నాలుగు మందిని రహస్యంగా చేర్పించారని, కానీ వారందరికీ పిచ్చి పట్టిందని తెలిపింది. దీంతో ఈ సంఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే ఆ తర్వాత ఉక్రెయిన్, క్రిమియాతో పాటు ఇతర దేశాల్లో ఈ ఘోస్ట్ ట్రైన్ కనిపించిందనే వార్తలు వచ్చాయి. వందేళ్లైనా ఈ రైలు అదృశ్యం కేసు ఇప్పటికీ ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. రైలే కాదు, గాల్లో ఎగిరే విమానాల గురించి కూడా ఇలాంటి మిస్టరీ హర్రర్ స్టోరీస్ ప్రచారంలో ఉన్నాయి. కేవలం కొద్ది గంటల వ్యవధిలో ల్యాండ్ కావాల్సిన విమానం ముప్పై ఐదు ఏళ్ల తర్వాత ల్యాండ్ అయింది. అంతేకాదు, ఆ విమానంలో ప్రయాణికులు సిబ్బందితో సహా అంతా అస్థిపంజరాల రూపంలో ఉన్నారు. అంటే ఎప్పుడో చనిపోయి ఎముకల కుప్పగా మారారు. ఇది కూడా ఒక కాలం నుంచి మరో కాలానికి ట్రావెల్ చేసిన ఘటన కింద చూస్తున్నారు. ఈ అంతు చిక్కని మిస్టరీ ఘటన గురించి ఓసారి చూద్దాం. ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం జర్మనీలో జరిగింది. ఇక్కడి నుంచి బయలుదేరిన శాంటియాగో ఫ్లైట్ ఫైవ్ థర్టీన్ విమానం సుమారు ముప్పై ఐదు ఏళ్ల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రెజిల్లో ల్యాండింగ్ చేసింది. అందులో ఏ ఒక్కరూ ప్రాణాలతో లేరు. పైలట్ తో సహా అంతా చనిపోయి అస్థిపంజరాలుగా మారిపోయారు. సైన్స్ ఫిక్షన్ ను తలపిస్తున్న ఈ ఘటన అప్పట్లో సంచలనంగా మారింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో దీనిపై జోరుగా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా టైం ట్రావెల్ ను నమ్మే వ్యక్తులు దీన్ని బలంగా విశ్వసిస్తున్నారు. అది పద్నాలుగు నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. వీక్లీ వరల్డ్ న్యూస్ అనే పత్రిక ఈ సంచలన వార్తను ప్రచురించింది. ముప్పై ఐదు ఏళ్ల కిందట మిస్ అయిన ఫ్లైట్ ఫైవ్ థర్టీన్ విమానం అక్టోబర్ పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రెజిల్లోని పార్టో అలెగ్రా విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిన విమానంలో తొంభై రెండు అస్థిపంజరాలు ఉన్నాయని ఆ వార్తలో తెలిపింది. అయితే ఫ్లైట్ ఫైవ్ థర్టీన్ రికార్డుల పరిశీలనలో ఆ విమానం పంతొమ్మిది వందల యాభై నాలుగు సెప్టెంబర్ నాలుగున పశ్చిమ జర్మనీలో ఆచెన్ విమానాశ్రయం నుంచి బయలుదేరినట్టు ఉంది.
గాల్లోకి ఎగిరిన కొన్ని గంటల్లోనే అట్లాంటిక్ సముద్రంలో కుప్పకూలింది. అయితే ఈ విమానం మళ్లీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ల్యాండ్ కావడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇది Aditya three sixty nine cinema తరహాలో ఒక కాలం నుంచి మరో కాలానికి వెళ్లి ఉంటుందని పలువురు పరిశోధకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై పారానార్మల్ పరిశోధకుడు డాక్టర్ సెల్సో అటెల్లో స్పందిస్తూ ఆ విమానం తప్పకుండా టైం ర్యాప్ అంటే టైం ట్రావెల్లోకి ప్రవేశించి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తిరిగి వెనక్కి వచ్చిందని తెలిపారు. అయితే ఈ ఘటనపై జర్మనీ ప్రభుత్వం తమ ఏజెంట్ల ద్వారా విచారణ జరిపించిందని ఆ పత్రిక వెల్లడించింది. అయితే వారి విచారణలో వెల్లడైన వివరాలను మాత్రం క్లాసిఫైడ్ అంటే రహస్యంగా ఉంచి బయటకు తెలిపేందుకు అధికారులు నిరాకరించారని తెలిపింది. బ్రెజిల్ విమానాశ్రయ వర్గాలు ఈ విషయాన్ని ధృవీకరించాయని తెలిపింది. ఆ రోజు ల్యాండ్ అయిన విమానం చాలా పురాతనమైందని, దానికి శక్తివంతమైన టర్బోప్రాప్ ఇంజన్లు ఉన్నాయని వారు కన్ఫర్మ్ చేసినట్లు పత్రిక రాసింది. ఈ ఘటనలో మరో చిత్రమైన విషయం ఏమిటంటే ఆ విమానంలో ఉన్న ఎనభై ఎనిమిది మంది ప్రయాణికులే కాదు, నలుగురు విమాన సిబ్బంది కూడా అస్థిపంజరాల్లా మారిపోయారు. వీరిలో ఆ విమానం నడిపే పైలట్ కూడా ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఈ ఘటనపై ఎన్నో అనుమానాలు నెలకొన్నాయి. ఆ విమానం ఎలా ల్యాండ్ అయింది? దానికి ల్యాండింగ్ అనుమతి ఎలా ఇచ్చారు? ఇలా ఒకటి కాదు అనేక సందేహాలు వ్యక్తమయ్యాయి. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అధికారుల కథనం మేరకు ఈ విమానం పైలట్ కెప్టెన్ మిగ్యుల్ విక్టర్ క్యూ కాక్పిట్ లో విమానం నడుపుతున్న పొజిషన్ లో కనిపించారు. ల్యాండింగ్ కు ముందు ఆ విమానం విమానాశ్రయం చుట్టూ చక్కర్లు కూడా కొట్టింది. ఆ విమానం గురించి కంట్రోల్ టవర్ కు ఎలాంటి సమాచారం లేదు. రాడార్ లో మాత్రం విమానం ల్యాండింగ్ కోసం చూస్తున్నట్లుగా అనిపించింది. రేడియోతో మాట్లాడినా ఎవరూ స్పందించలేదు. దాంతో ల్యాండింగ్ కోసం అనుమతిస్తూ లైన్ క్లియర్ చేశారు. ఆ తర్వాత విమానం దానంతటా అదే ల్యాండ్ అయింది. పైలట్ చనిపోయి ఉన్నా ఆ విమానం క్రాష్ ల్యాండ్ కాకపోవడం వారికి ఆశ్చర్యం కలిగించింది. ఈ వివరాలన్నీ విమానాశ్రయ సిబ్బంది తెలిపారని సదరు పత్రిక వెల్లడించింది. అయితే ఐర్విన్ ఫిషర్ అనే విలేకరి రాసిన ఈ వార్త అప్పట్లో సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో విమానాశ్రయ అధికారుల తీరుపై పలువురు నిరసన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచడం నేరం. ఆ విమానంలోని ప్రయాణికుల వివరాలు తెలుసుకుని ఆ సమాచారం వారి బంధువులకు పంపించండి అంటూ పలువురు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అయితే ప్రజల భయాందోళనకు గురవుతారనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ వార్తను ధృవీకరించి ఉండరని మరికొందరు చెబుతున్నారు. అయితే సంచలనాల కథనాల కోసం తప్పించే ఆ పత్రిక కథనం తప్పని అనుకున్నా పంతొమ్మిది వందల యాభై నాలుగులో మిస్ అయిన ఫైవ్ థర్టీన్ విమానం ఏమైనట్టు ఇప్పటికీ తెలియరాలేదు. దానికోసం ఏళ్ల తరబడి గాలించినా ఫలితం దక్కలేదు. ఈ నేపథ్యంలో ఆ పత్రికలో వచ్చిన కథనాన్ని చాలా మంది నమ్మారు. కానీ ప్రభుత్వం ఈ ఘటనను అధికారికంగా ధృవీకరించకపోవడంతో ఆ పత్రిక కథనం నిజమా ఫేకా అనే అనుమానాలు అలాగే ఉండిపోయాయి. రెండు వేల పద్నాలుగు మార్చి నెలలో మిస్ అయిన మలేషియా ఎయిర్లైన్స్ విమానం త్రీ సెవెంటీ ఆచూకీ ఇప్పటికీ తెలియరాలేదు. దీంతో చాలా మంది అది కూడా టైం ర్యాప్ లోకి వెళ్లిపోయి ఉండవచ్చని సందేహాలు వ్యక్తం చేస్తున్నారు.